ఈ జరుగుతున్న ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ యుద్ధంలో తగ్గాపోరుగా జరుగుతుంది. విపరీతంగా బాంబుల వర్షం కురుస్తున్నాయి. ఇరాన్ మీద కురుస్తున్నాయి, ఇటు ఇజ్రాయెల్ మీద కురుస్తున్నాయి. ఇజ్రాయెల్లో టెల్ అవీవ్ అండ్ jerusalem మీద విపరీతమైన బాంబులు పడుతుండగా ప్రజలందరూ కూడా బంకర్లోకి, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళారు. పరిస్థితి ఎలా ఉందంటే చాలా ఘోరంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక భయంకరమైన పరిణామం జరిగితే ఎలా ఉంటుందో, జరగటానికి కూడా దగ్గరకు వచ్చింది. అదేంటో ఇప్పుడు చెప్తాను మీకు. అందుకే క్రైస్తవులారా సిద్ధం కండి అని థంబ్నెయిల్ టైటిల్ కూడా ఇచ్చాను. ఇజ్రాయెల్ దేశం వెళ్ళిపోయి ఇరాన్ దేశస్తులు పొద్దున్నే లేచి ఫస్ట్ నమాజు చేసుకోక ముందే దూసుకెళ్లి అమాంతంగా పడింది. ఆపరేషన్ రైజింగ్ లైన్ అని పెట్టేసి లైన్ యూదాగోత్రం సింహంలాగా విరుచుకుపడింది. 200 యుద్ధ విమానాలతో 100 ప్లేసుల్ని టార్గెట్ చేసి 300 క్షిపణులతో విరుచుకుపడి తెలవారక ముందే అణు వ్యవస్థ మీద విపరీతమైన ధ్వంసం చేసేసింది. టాప్ లీడర్లు అంటే ఇరాన్లో ఉన్నటువంటి టాప్ టాప్ లీడర్లనే కాదు, మొత్తం 14 మందిని మట్టి కరిపించింది, చంపేసింది. ఇప్పుడు ఇరాన్ ఏ లీడర్లను పెట్టుకుని అటాక్ చేయాలో ఇజ్రాయెల్ దేశం మీద అర్థం కాని పరిస్థితులు కూడా ఉన్నది. కానీ ఇరాన్ తక్కువది కాదు, వెంటనే విపరీతమైనటువంటి డ్రోన్లతో మిసైల్స్తో అటాక్ చేసింది. ధన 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 పడుతున్నాయి ఇజ్రాయెల్ దేశం మీద. దేవుని చిత్తం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇరాన్ వేస్తున్నటువంటి ఆ భయంకరమైన మిసైల్స్ ఆల్రెడీ ఈ ఐరన్ డోము ఇంకా టాప్ లేజర్ వ్యవస్థతో కూడినటువంటి టాప్ టెక్నాలజీ ఉంది కదా, ప్రపంచంలో ఎక్కడా లేని టెక్నాలజీ ఇజ్రాయెల్ వాడుతుంది, వాటిని ఆకాశంలో పగలగొడుతుంది. ఈ పెద్ద యుద్ధంలో ఇరాన్ వేసేటువంటి ఆ మిసైల్స్ ర్యాకెట్స్ వెళ్ళి ఒకటి అదుపు తప్పి Dome Of The Rock మీద పడిందంటే పరిణామం ఏం జరగబోతుందో ఇప్పుడు చెప్పబోతున్నా. ఎందుకంటే అందరూ ఎదురు చూస్తున్నారు, అటు యూదులు, క్రైస్తవులు, అనేకులు. ఏంటి టార్గెట్? అదే bible కూడా అదే చెప్తుంది. సో ఆ Dome Of The Rock 36 ఎకరాల ప్లేస్లో కట్టబడిన 691లో ఉమర్ అనేవాడు కట్టబడినటువంటిది అది. దానికి మూడు పేర్లు, Omar mosque, Dome of the Rock, Al Aqsa. So దాని కింద ఒక రాయి ఉంటుంది. ఆ రాయి మీద నుంచే మా మహమ్మద్ ప్రవక్త పైకి ఆరోహణమై వెళ్ళాడని చెప్పేసి వాళ్ళు మక్కా మదీనా తర్వాత థర్డ్ హోలియెస్ట్ ప్లేస్గా భావిస్తారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ ఇస్రాయిల్కి మెయిన్ ప్లేస్ అది. ఇప్పుడు కాదు, ఈ ఇస్లాం వాళ్ళు ఆ యొక్క పాలస్తీనా వాళ్ళు ఆక్రమించుకోకముందే, అంటే 1948 మే 14న బ్రిటిష్ వైస్ ఛాన్సలర్ బాల్ఫోర్ తీసుకువెళ్ళి ఫిలిస్తీన్లు గౌరవార్థమై దానికి ఫస్ట్ ఫిలిస్తీ అని పెట్టాడు. పాలస్తీ అయింది, తర్వాత పాలస్తీన్ అయింది. వీళ్ళ చేతుల్లోకి ఇచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ప్రపంచ దేశాల్లో దిక్కులేని వాళ్ళకి తిరుగుతున్నప్పుడు ఫిలిస్తీ అంటే పాలస్తీనా ఆక్రమించి 691లో ఉమర్ అనేవాడు మాస్క్ కట్టాడు. ప్రపంచమంతా కోడే కూసేది ఏంటంటే అక్కడ కట్టకపోతే, అంటే సొలోమోన్ టెంపుల్ ప్లేస్లో కట్టకపోతే ఇంక బోల్డ్ ప్లేస్ ఉంది కదా, ఆడకెళ్ళి కట్టుకోవచ్చు కదా. తగాదా చూసారా ఎక్కడ స్టార్ట్ అయిందో? నువ్వు కట్టుకునే మాస్క్ పక్కకెళ్ళి కట్టుకోవచ్చు. అదే భారతదేశం కూడా చేసింది. బాబ్రీ మసీదు ప్లేసులో మా రామ మందిరం ఉంది, ఇదిగో ఆర్కియాలజీ ఆధారాలు అని చెప్పేసి కోర్టు సహాయంతో పడేసి బాబ్రీ మసీదుని తీసేసి ఆ రామ మందిరం కట్టింది, అఫీషియల్గా ఓపెన్ చేశారు. ఇదే సంఘటన రేపు అక్కడ జరిగిద్ది, ఈ టైంలోనే జరగవచ్చు అనేటువంటిది ఒక థాట్ ఉంది ప్రపంచ జనాభాలో. అటు ఇస్లాం వాళ్ళకి, ఇటు యూదులకి, ఇటు క్రైస్తవులకి వాక్యానుసారమైనటువంటి లేఖనాల ప్రకారము ఆ ప్లేస్లోనే ప్రపంచ సెంటర్ పాయింట్ క్రీస్తు విరోధిగాడు అక్కడే కూర్చుని ఏళ్ళు పరిపాలిస్తాడు, యేసు ప్రభుల వారు కూడా అక్కడే కూర్చుని 1000 ఏళ్ళు పరిపాలిస్తారు. కాబట్టి మెయిన్ టార్గెట్ అదే. ఇప్పుడు యూదులు ఏమంటారంటే మాకు టెంపుల్ లేదు, మందిరం కట్టుకోబోతున్నాం, టెంపుల్ లేదు, మందిరం కట్టుకోబోతున్నాం, ఇలా వాళ్ళ వాదన. ఆ మధ్య బెంజమిన్ నెతన్యాహు ట్రంప్ సంతకం పెట్టి యెరూషలేంని క్యాపిటల్ చేసినప్పుడు అర్థం ఏంటంటే ఆ టెంపుల్ మౌంట్ ఏరియా మా చేతుల్లోకి వచ్చిందని చెప్పాడు. The Temple Mount is in our hands, the Temple Mount is in our hands అని పద్దాక బెంజమిన్ నెతన్యాహు చెప్పాడే, అదే టార్గెట్. ఇప్పుడు భయంకరమైనటువంటి పరిణామం అక్కడ జరుగుతుంది. ఇప్పుడు యుద్ధం ముట్టుకోవటానికి, ఇంత పెద్ద యుద్ధం అవటానికి అదే కారణం. దీనికి ఏమని పెట్టారు ఆనాడు అక్టోబర్ 7వ తారీఖున టెక్సాస్ నుంచి 5 ఎర్రని పేర్లు తీసుకొచ్చి కొనుక్కొచ్చి $75 లక్షలకు తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లు కట్టేసిన వెంటనే దూకింది కదా హమాసు, హిజ్బుల్లా, హౌతీ. తెచ్చారా ఎర్రని పేర్లని మా Dome Of The Rock పడేసి టెంపుల్, సొలోమోన్ టెంపుల్ కడతారా, వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. టెంపుల్కి సంబంధించిన రాయి, రప్ప, చెక్క మొక్క మెటీరియల్ మొత్తం అండర్ గ్రౌండ్లో రెడీ చేసి పెట్టారని చెప్పేసి టెంపుల్ మౌంట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు రెడీ చేస్తారు. వాళ్ళకి తెలుసు ఆ విషయాలు. అవన్నీ అక్కడ ఉన్న పరిణామాలు నేను కూడా వెళ్ళినప్పుడు చూస్తుంటాను, దీని మీద సబ్జెక్టులు మాట్లాడుతుంటాం. ఇది టార్గెట్. ఇప్పుడు ఈ ఇరాన్ వేసేటువంటి ఈ మిసైల్స్లో ఒకటిగాను అదుపు తప్పి వెళ్ళి వాళ్ళంతరికి వాళ్ళే, ఇరాన్ వాళ్ళే, వాళ్ళ మొత్తం దాని మీద Dome Of The Rock మీద, అంటే సొలోమోను టెంపుల్ స్థలంలో కట్టబడిన Dome Of The Rock మీద పడితే కథ సుఖాంతం అయిపోయి జోర్డాన్ ఒక్కబొడ్డుకు కూడా పవర్స్ పోయి ఇజ్రాయెల్ దేశం ఎంటర్ అయ్యి చాలా దేశాల సహాయంతో అక్కడ టెంపుల్ కట్టడానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. తండ్రి ఒకడు, తల్లులు ఇద్దరు, తల్లులు ముగ్గురు, శారా, హాగరు, కెతూరా. కెతూరా సంతానం కూడా ఇస్లాం కంట్రీస్. అన్నదమ్ముల గొడవ ఇది. ఈ గొడవతోనే ప్రపంచం రన్నింగ్ అవుతుంది. అన్నదమ్ముల గొడవ అంటే ఊరికే ఏదో ఇంట్లో తెలుగు రాష్ట్రాల్లో తెలుగిళ్లల్లో అనుకునేటువంటి అన్నదమ్ముల గొడవ కాదు ఇది. ప్రపంచం గొడవ, ప్రపంచ అన్నదమ్ముల గొడవ. 115 దేశాలు క్రైస్తవ దేశాలు, 69 దేశాలు ఇస్లాం దేశాలు. తండ్రి ఒకడు అబ్రహాము, తల్లులు ముగ్గురు, శారా, హాగరు అండ్ కెతూరా. నేనేం చెప్తానంటే ఇప్పుడు కానీ శాంతియుతంగా మరి కట్టుకోవటానికి వాళ్ళు ఎవరు కదా, కుదరదు కదా. వాళ్ళ బాంబే వెళ్ళి వాళ్ళ దాని మీద పడిందంటే పక్క జరగండి, 3 గంటలు కట్టేసే టెక్నాలజీ, అంటే 3 గంటల్లో టెంపుల్ కట్టేసే టెక్నాలజీ ఇస్రాయేల్ది. ఇక నోరు మూసుకుని కూర్చోటమే. అప్పుడు ఈడు వస్తాడు క్రీస్తు విరోధిగాడు, ఆ అబ్బాయి అయిపోయింది, కట్టేశారు, మీ పని మీరు చూసుకోండి, వీళ్ళ పని వీళ్ళు చూసుకుంటారని దాంట్లో కూర్చుంటాడు ఆడు. సంఘం పైకి వెళ్ళిపోద్ది. ఇజ్రాయెల్ ఇరాన్ కొట్టుకుంటేనే అది ప్రపంచ యుద్ధంగా ముట్టుకుంటది. అన్ని దేశాలు కళ్ళు తెరుస్తే బ్లింకింగ్, ప్రపంచం బ్లింకింగ్ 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 కాకపోవటానికి ఏమి లేదు. చూడండి ఎలా ఉన్నాయో వీళ్ళ బలాబలాలు. ఇజ్రాయెల్ దేశం జనాభా మొత్తం 96 లక్షలు, ఇరాన్ జనాభా 9 కోట్లు. ఇజ్రాయెల్ దేశపు జీడిపి $583 బిలియన్, ఇరాన్ జీడిపి $400 బిలియన్. ఇజ్రాయెల్ 24 బిలియన్ డాలర్లు డిఫెన్స్కి అంటే సైనిక శక్తికి వాడుతుంది. ఇరాన్ 9.9 బిలియన్ డాలర్లే వాడే శక్తి దానికి ఉంది, సైనిక శక్తి. ఇజ్రాయెల్ సైనిక శక్తిలో 17 స్థానంలో ఉంది ప్రపంచంలో. అటు ఇరాన్ ప్రపంచంలో సైనిక శక్తిలో 14 స్థానంలో ఉంది. ఇజ్రాయెల్కి 5.80 లక్షల యాక్టివ్ సైన్యం ఉన్నారు. IRGC ద్వారా ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు ఇజ్రాయెల్ దేశానికి 2 లక్షల మంది సైన్యం ఉన్నారు. 1.59 లక్షల యాక్టివ్ మిలిటరీ ఇజ్రాయెల్ దేశానికి ఉంది. 4.65 lakhs reserve military కూడా ఇజ్రాయెల్ దేశానికి ఉంది. ఎయిర్ ఫోర్స్ లో ఇరాన్ కంటే టాప్ స్థానంలో ఇజ్రాయెల్ ఉంది. 612 యుద్ధ విమానాలు ఇజ్రాయెల్ దేశానికి ఉన్నాయి. F-15S, F-16S, F-35S very very danger యుద్ధ విమానాలు ఇవి. ప్రపంచంలో ఎవరి దగ్గర లేవు, ఒక అమెరికా దగ్గర ఉన్నాయి అనుకుంటా. ఇరాన్కి 551 యుద్ధ విమానాలే. ఇప్పుడు కాదు, ఇప్పుడు 1960 సంవత్సరం నాటి డెవలప్మెంట్ కాదు, అంత ఫాస్టర్ టెక్నాలజీ యుద్ధ విమానాలు కాదు ఇవి. అవి F-4, F-5, F-14 యుద్ధ విమానాలు ఇరాన్ దగ్గర ఉన్నాయి. బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు, 3000 క్షిపణులు ఇరాన్ దగ్గర ఉన్నాయి. KH-55 అనేటువంటి డ్రోన్ క్షిపణి ఇరాన్ దగ్గర ఉంది. ఇది వందల కిలోమీటర్లు అణుబాంబును మోసుకుని వెళ్ళి అక్కడ వేసి రాగలదు ఇది. ఖలీద్ ఫర్జ్ అనేటువంటి భయంకరమైన క్షిపణులు కూడా ఇరాన్ దగ్గర ఉన్నాయి. వీటిల్లో ఒకటి కానీ ఇజ్రాయెల్ దేశం మీద వేసేటువంటివి గురి తప్పి వెళ్ళి Dome Of The Rock మీద పడితే ఏంటి పరిస్థితి? ఇప్పుడు జరిగే పరిణామం అదిలాగానే ఉంది, చెప్పలేం. దేవుని ప్లాన్ ఎలా ఉంటుందో మనం ఎవరు చెప్పలేం. నువ్వు నేను అవునంటానికి లేదు, కాదంటానికి లేదు, ఏం జరిగిద్దో చెప్పలేం, ఎదురు చూద్దాం. కానీ ప్రభు రాకడ సమీపంగా ఉన్నదన్నమాట నిజం. మరి యుద్ధం ఆగిద్దో, అసలు ఆగితే ఎప్పుడు ఆగిద్దో, ఎలా ఆగిద్దో, మళ్ళీ ఇలాంటివన్నీ కూడాను చాలా కాలం నుంచి చూస్తున్నాం. భయంకరంగా యుద్ధం చేసుకుంటారు, ఆగుతారు. ఆగారంటే that means వీళ్ళిద్దరి మధ్య ఏమర్థం అవుతుందంటే మరొక పెద్ద యుద్ధానికి చేయటానికే ఆగుతారు వీళ్ళు. అప్పుడు ఇంకా పెద్దది చేస్తారు. ఈ పెద్ద పెద్ద చేసుకుంటూ ఇప్పుడు దాకా వచ్చారు. ఈ యుద్ధం ఎట్లాంటి సీరియస్ పరిణామాలకు దారితీసిందో, దారితీసే లోపు ఈ దేవుని యొక్క ప్రవచనాల పరంపర ఇదిగో ఈ మందిరం కడతాం వాక్యానుసారమైనటువంటి వివరణతో తెస్సలోనికీయులకు రెండో పత్రిక 2వ అధ్యాయం ప్రకారము ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటికి వాడి పైగా హెచ్చించుకొనుచు నేనే దేవుడు అని చెప్పేసి దేవాలయంలో కూర్చుండు. చదువువాడు గ్రహించును గాక. యూదయులుండి వారు కొండసీమలకు పారిపోవాలను, దాంట్లో కూర్చుంటాడు వాడు. న్యాయం the God అని చెప్తాడు, నిషిద్ధకరమైన హే వస్తువుని పెడతాడు. వాడు కూర్చున్న వెంటనే అయినా సంఘం పైకి వెళ్ళిపోవచ్చు, నిషిద్ధకరమైన హే వస్తువులు పెట్టిన వెంటనే సంఘం పైకి వెళ్ళిపోవచ్చు. సో ఏళ్ల శ్రమలు స్టార్ట్ అవ్వచ్చు. ఇలాంటి పరిణామాలు ధన్ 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 అంట జరిగిపోవటానికి అవకాశాలు ఈ రోజుల్లో ఎక్కువ కనపడుతున్నాయి. చూద్దాం ఏం జరిగిద్దో, అప్డేట్స్తో మళ్ళీ మనం కలుసుకుందాం.